కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు ప్రవేశపెట్టిన అనామతు బడ్జెట్ అనే వాళ్ళ మీద వరకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అంటే తాత్కాలిక పద్దు. నిజానికి పూర్తి బడ్జెట్ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పెట్టాలి. ఇది వాస్తవంగా ఈ బడ్జెట్లో చెప్పిన లెక్కలు ఇవన్నీ కూడా నరేంద్ర మోదీ ప్రభుత్వం చెప్పుకున్నటువంటి గొప్పలు ఎంత డొల్లగా ఉన్నాయి, వేడిపండు వ్యవహారంగా ఉన్నాయన్న విషయం అర్థం చేసుకోవడానికి చాలా బాగా పనికొస్తాయి. ఇంకెవరైనా చెప్పుకుంటే వాటి మీద ఏదన్నా అనే అవకాశం ఉండేది, కానీ స్వయంగా ఆర్థిక మంత్రి బడ్జెట్లో చెప్పిన విషయాలు కాబట్టి ప్రపంచంలో చాలా గొప్ప ఆర్థిక వ్యవస్థగా మారిపోతున్నామని, అందరూ మన వైపే చూస్తున్నారని, సామాజిక న్యాయము, సమతుల అభివృద్ధి అని అనేక విషయాలు చెప్తున్నారు కదా. మహిళలు, యువత, పేదలు వీళ్ళ గురించే మనం చేస్తున్నామని చాలా గొప్పలు. వీటన్నిటి బండారం కూడా తేలుతుంది. వీటిని మనం లెక్కల్లోనే చాలా స్పష్టంగా చూడొచ్చు. మొదటి విషయం చాలా గొప్పగా రెవెన్యూ రిసిప్ట్స్ అంటే వచ్చిన ప్రభుత్వం ఆదాయం అనేది పదమూడు పాయింట్ మూడు శాతం పెరిగిందన్నారు. పదమూడు పాయింట్ మూడు శాతం ఆదాయం పెరిగితే ఖర్చులు అంటే పెట్టే ఖర్చు ప్రజల కోసం, ప్రజా పథకాల కోసం, లేకపోతే మూలధన వ్యయం ఇవన్నీ ఎందుకు పెరగలేదు? ఇవి నిజానికి స్తంభింపజేయబడ్డాయి. ఎంత స్తంభింపజేయబడ్డాయి అంటే లోటు తగ్గించాలి. లోటు తగ్గించడం అనేది ఒక గొప్ప లక్ష్యం కాబట్టి దానికోసం అని చెప్పి రిసిప్ట్స్ పదమూడు పాయింట్ మూడు శాతం పెరిగాయి అంటూనే ఖర్చులు స్తంభింపజేశారు. ఎంతగా స్తంభింపజేశారంటే ఉదాహరణకు ఏడు శాతం పైన జీడిపి పెరిగింది అంటున్నారు. ఇది కూడా నిజానికి ఒక మామూలుగా చెప్తున్న మాటే. ప్రభుత్వం అయితే ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం జీడిపి పెరుగుతూ పెరిగింది అని అంటారు. దానికి ఏం నిజానికి సాధికారత లేదు, ప్రామాణికత లేదు. అయినా కానీ వాళ్ళు చెప్పుకుంటున్నారు. కానీ ఖర్చులు మటుకు ఏడు శాతం కోత కోసారు. వాళ్ళు చెప్పే నామకార్థపు పెరుగుదల కంటే కూడా ఖర్చుల్లో కోత చాలా ఎక్కువగా ఉంది. ఖర్చుల్లో కోత కూడా ఎందులో ఎక్కువగా ఉంది అంటే ప్రభుత్వం యొక్క నిర్వహణ వ్యయం లేదా ఎస్టాబ్లిష్మెంట్ ఎక్స్పెండిచర్ ఏం తగ్గలేదు. ఎస్టాబ్లిష్మెంట్ ఎక్స్పెండిచర్ అలాగే ఉంచి ఇతర ఖర్చులు తగ్గించడం అంటే ఏంటి? సంక్షేమ పథకాలు, ప్రభుత్వ కార్యక్రమాలు, వీటి వ్యయం వీటి మీద పెట్టి తగ్గిందనమాట. ఎంత తగ్గింది అంటే వ్యవసాయం, అనుబంధ దాని అనుబంధ పరిశ్రమలు, విద్య, ఆరోగ్యం, సంక్షేమం, సామాజిక న్యాయం చెప్పే ఈ ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ పరిశ్రమలు ఇలాంటివి అన్నింటికీ కూడా తగ్గిపోయాయి. మోదీ పేరుతో ఎప్పుడు చలామణి అయ్యేటటువంటి ఆవాస్ యోజన, సడక్ యోజన అవి అన్నీ తక్కువ. మరీ ముఖ్యంగా మహిళలు, చిన్నపిల్లలు, నారీ శక్తి అని ప్రధానమంత్రి గారు పార్లమెంట్ బయట అన్నారు. వాటి ఖర్చులు కూడా చాలా చాలా తగ్గించి పడేశారు. ఖర్చులు ఇంత తగ్గుదల అనేది ప్రధానంగా ఎరువులు, ఆహార సబ్సిడీ లాంటివి, ఇవి రెండు వ్యవసాయానికి, రైతులకు, తర్వాత ఆహారానికి సంబంధించినవి. ఇవి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు కంటే కూడా ఇరవై మూడు ఇరవై నాలుగులో తగ్గిపోయాయి. ఉదాహరణకు ఆహార సబ్సిడీ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో అరవై రెండు వేల నాలుగు వందల నలభై ఐదు కోట్లు ఉంటే ఇరవై మూడు ఇరవై నాలుగులో అరవై వేల నాలుగు వందల డెబ్భై కోట్లకు తగ్గిపోయింది. అంటే మేము ఏదో ఉచిత రేషన్ ఇచ్చాము, దానివల్ల అందరికీ కూడా బాగా తిండి దొరికిందని మీరు పొద్దున్నుంచి కూడా చాలా గొప్పలు చెప్పు విని ఉంటారు. కానీ ఆర్థిక మంత్రి చెప్పిన లెక్కల్లోనే అవి అరవై రెండు వేల కోట్ల నుంచి అరవై వేల కోట్లకు తగ్గాయి. నిజానికి ధరలు పెరిగినప్పుడు. ఇంకొక ముఖ్యమైన విషయం, గ్రామీణ ఉపాధి పథకం నెరేగా. ఈ నెరేగాకు కేటాయింపులు చేసింది నాలుగు వేల ఎనిమిది వందల ఆరు రూప కోట్లు. ఇది తక్కువ గతం కంటే కూడా. పైగా ఇది వంద రోజులు పని కల్పించడానికి ఎంత మాత్రం కూడా సరిపోదు. ఇంకా ఒక ముఖ్యమైన కోత పడింది రాష్ట్రాలకు చేసేటటువంటి బదలాయింపులు చేయాల్సిన దాని మీదను, రాష్ట్రాలకు మూలధన వ్యయంలో చేయాల్సినటువంటి కేటాయింపులు సహాయం వాటికి కూడా ఘోరంగా కోత పడింది. సో ఇన్ని చేయటం వల్ల ఆదాయం ఏదో పెరుగుదల అని వాళ్ళు చూపిస్తున్నారంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది మనకు. పెరుగుదల లేదు. ఆఖరికి రిజర్వ్ బ్యాంక్ తన రెపో రేట్ కూడా ఏడు పాయింట్ మూడు శాతం దగ్గర అలాగే ఉంచేసింది, అసలు పెంచనే లేదు చాలా రోజుల నుంచి కూడా, పెరుగుదల లేదు కాబట్టి. చాలా ఆశ్చర్యం ఏమనిపిస్తుందంటే ద్రవ్యోల్బణాన్ని చాలా తక్కువలో ఉంచాము, ఒకటి పాయింట్ ఆరు శాతం పెరగకుండా చూసాము అని ఆర్థిక మంత్రి చాలా గొప్పగా చెప్పారు. నిజానికి ద్రవ్యోల్బణాన్ని తగ్గించి చూపిస్తున్నారు. మనము వినియోగదారుల ధరల సూచి కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ చూస్తే అది కూడా ఈ బడ్జెట్ పత్రాల్లోనే ఉంది, పది శాతం ఉంది ఆహారం ధరల పెరుగుదల రేటు. మొత్తంగా వినియోగదారుల ధరల సూచి పెరుగుదల కూడా ఆరు పాయింట్ ఏడు శాతం ఉంది. మరి మేము ఒకటి పాయింట్ ఆరు శాతమే అని చెప్పి నిర్మలమ్మ చెప్పే మాటలకున్న విలువేంటో మీరే ఆలోచించాలి. అయితే ఇవి ఇవన్నీ నిజమైతే కనుక పన్ను రేట్లు కూడా మేము పన్నులు ఏం పెంచలేదని చాలా మాటలు చెప్పారు. నిజానికి మధ్యతరగతి మనుషుల నుంచి, స్వల్పాదాయ మధ్యాదాయ వర్గాల నుంచి ఇప్పటికీ బాగా గుంజుతున్నారు. నిజంగా చెప్పాలంటే వీళ్ళు చేసినటువంటి ట్యాక్స్ నెట్ పెంచడం అన్నది పేద మధ్యతరగతి ప్రజలను ట్యాక్స్ నెట్లోకి, ముఖ్యంగా ఉద్యోగాలు చేసేవాళ్ళని, వీళ్ళకి జీతం ఎంత వస్తుందో తెలుస్తుంది, వీళ్ళకి నల్లధనం ఉండదు, అది గుప్త ధనం ఉండదు కదా. సో వీళ్ళది చెల్లింపుల దగ్గరే పట్టుకుంటారు, అవన్నీ మళ్ళీ కడతారో లేదో కూడా తెలియదు. కానీ కుబేరులకు కార్పొరేట్లకు మటుకు విపరీతంగా దోచిపెట్టడం వల్ల, వాళ్ళ లాభాలు విపరీతంగా పెరిగిపోవడం వల్ల చాలా తక్కువ రేట్లు ఉన్నప్పటికీ కూడా రెవెన్యూ కొంచెం ఎక్కువ కనిపిస్తుంది, ట్యాక్స్ ఎక్కువగా వచ్చినట్టు కనిపిస్తుంది. అంతేకాని ట్యాక్స్ రేట్లు ఏం పెంచలేదండి, అది మనం గుర్తించాలి. తర్వాత ఆర్థిక మంత్రి ఒకటి రెండు సార్లు చెప్పారు, మేమేమి పన్నుల్లో ఎలాంటి మార్పులు మేము ప్రతిపాదించదలుచుకోలేదు అంటే సంపన్న వర్గాల మీద, కుబేరుల మీద, లేకపోతే బాగా భారీ కార్పొరేట్ వ్యవసాయాలు ఇవన్నీ చేసే వాళ్ళ మీద, భూస్వాముల మీద మీరేం వేయలేదు. పేదవాళ్ళ మీద, మధ్యతరగతి ఉద్యోగులు వాళ్ళ మీద వేసిన వాటిని ఏమీ తగ్గించలేదు. వెరసి ఏం జరుగుతుంది? కింద నుంచి నీరు పళ్ళ మేరకు అన్నట్టుగా ఈ సంపద కుబేరుల దగ్గరికి వెళ్ళటమే ఇక్కడ పూర్తిగా జరుగుతుంది. దీన్నే కే షేప్ అంటారు. కే ఏ విధంగా అయితే పైనుంచి వచ్చి ఇట్లా కిందకి వెళ్తుందో, పేదల దగ్గర నుంచి తీసుకొని డబ్బు గలవాళ్ళు కింద నుంచి తీసుకుపోయి పైన ఇవ్వటం, ఇది జరుగుతుంది అన్నమాట. అందుకనే దీన్ని మేడిపండు ఆర్థిక వ్యవస్థ అని చెప్పటం. ఈ చెప్పిన గొప్పలన్నీ కూడా వాటికి ఏమో ఆధారాలు చెప్పుకున్న గొప్పలకి ఏం లేవు. కానీ ఎన్నికల్లో మటుకు బీజేపీ కానీ వాళ్ళను బలపరిచే కార్పొరేట్ మీడియా లేదా మోడీయా కానీ బ్రహ్మాండంగా అభివృద్ధి అయిపోయింది, ప్రపంచం మనకే చూస్తుంది, ప్రపంచ బ్యాంక్ ప్రశంసించింది. కోతలకి ఏమీ లోటు ఉండదు. కానీ జీవితాల్లోకు ప్రజలకు అవసరమైన సంక్షేమ పథకాలకు, రాష్ట్రాలకు రావాల్సిన నిధులకు మాత్రం తప్పకుండా కోత పడుతుంది అని మనకు కోత ఎంత పడింది, గ్రామీణ ఉపాధి, ఎస్సీ ఎస్టీ పథకాలు కూడా ఎలా కోత పడింది బడ్జెట్లోనే తెలుస్తుంది. దీని పూర్తి స్వరూపం మనకు తెలియాలి అంటే మనం కొత్త ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు అన్ని వివరాలు కూడా మనకు తెలుస్తాయి. అందుకనే ఈ దోపిడీ, పేదలు మరింత పేదలు కావటం, మొత్తం సంపద సంపన్న వర్గాల చేతుల్లోకి ప్రవహించటం అన్నది దాచేస్తే దాగని సత్యంలాగా ఉంది. కొంతమంది మేధావులు, మన స్థానిక మేధావుల దగ్గర నుంచి మీడియా వాళ్ళ వరకు కూడా చాలా తేలిగ్గా మాట్లాడుతున్నారు. పెట్టుబడులు పెట్టడం, పరిశ్రమలు స్థాపించి ఉపాధి కల్పించడం అదేదో గొప్ప ఉదాత్తమైన కార్యం, వాళ్ళని మీరు ఏదో దోచుకునే వాళ్ళలాగా చూస్తున్నారు, దొంగల్లాగా చూస్తున్నారు అంటే ఎవరు చూసారో నాకు తెలీదు. తెలుగునాడు ఒక మేధావి తరచూ అంటుంటాడు దొంగలాగా, దొంగలాగా ఎవరు చూడలేదు. కానీ వాళ్ళ దగ్గర అతిగా ఆదాయం వెళ్ళటానికి, అలాగే పేదలకేమో ఇచ్చే సబ్సిడీలు సహాయం తప్పని అంటూనే అదే సమయంలో వాళ్లకు మటుకు పదిహేను లక్షల కోట్లు, పదహారు లక్షల కోట్లు పన్ను రాయితీలు ఇవ్వటానికి, అదానీ లాంటి వాళ్ళని కాపాడడానికి ప్రభుత్వం పనిచేస్తుంది అన్న వాస్తవం మటుకు దాగదు. అది ఈ బడ్జెట్లో కూడా మనకు తెలుస్తుంది. అటు సంపద అటు పోతున్న కొద్దీ ఇటు కేటాయింపు తగ్గుతుంది. వాళ్ళనేదో వాళ్ళు దొంగలు రౌడీలు ఏం కాదు, వాళ్ళు దొంగలు ఎందుకు అవుతారండి, వాళ్ళు దొరలే. దొరలను కాపాడుతున్నారు కానీ చెరలు పడుతున్న సామాన్యులు ప్రజలను కూడా కాపాడడానికి, ఆదుకోవడానికి దృష్టి పెంచండి, చూపు ఇటు సారించండి, నిధులు ప్రసరించండి అని మాత్రమే కోరుకోవటం. నిర్మలా సీతారామన్ బడ్జెట్ ఆ విషయాన్ని పూర్తిగా నిరూపిస్తుంది. ఇంకా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వీటికి సంబంధించి చేసినవి ఏమీ లేవు. ఆంధ్రప్రదేశ్కు ముఖ్యంగా నిధుల బదలాయింపు కానీ, రెవెన్యూ లోటు కానీ, ప్రత్యేక హోదా కానీ, విశాఖ ఉక్కు కానీ, ఇలాంటి ఏ విషయంలో కూడా ఎలాంటి వెసులుబాటు కల్పించలేదు, లభించలేదు. పోలవరం గురించి కానీ మనకి ఏమి కనిపించట్లేదు. అందుకనే ఇది పూర్తిగా శూన్యహస్తం చూపించిన బడ్జెట్ అని మనం చెప్పాల్సి ఉంటుంది.